హలో అండి, welcome to LL kitchens. ఈరోజు సింపుల్గా కొబ్బరి చట్నీని ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. ఇది ఇడ్లీలో కానీ దోశల్లో కానీ చాలా బాగుంటుంది ఈ చట్నీ అనేది. ముందుగా మిక్సింగ్ జార్లోకి కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ 10 పచ్చిమిర్చి వరకు తీసుకున్నాను. మీ కారాన్ని బట్టి మీరు తీసుకోండి. ఇంచున్నర అల్లము, 10 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు గుప్పెడు, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఉప్పు కారాలు అనేవి మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడ కరివేపాకు వేసుకోవడం వల్ల కొంచెము గ్రీనిష్గా వస్తుంది మనకి చట్నీ అనేది. ఇప్పుడు తాలింపు కోసం ఒక బాణీ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. 4 ఎండుమిర్చీలు కూడా వేసుకుంటున్నాను. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా పట్టి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్గా కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.